బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు నలభై ఆరవ పాట. క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? క్రీస్తు ప్రభువు నీ క్రియలు మూలంబుగా కీర్తి పొందునాని తెలుసునా? కీడు నోడిద్దువు తెలుసునా? కిటుకు విడగొట్టెదవు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? పరమధర్మంబులు భాషనన్నిటి యందు ప్రాచురిద్దువని నీకు తెలుసునా? నరుల రక్షణొక్క నజరేతు యేసుని నచ్చజెప్పుదువని తెలుసునా? నడిపిద్దువని నీకు తెలుసునా? నాదుని చూపిదువు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? లెక్కకు మించిన రొక్కము నీ చేత చిక్కియుండునని తెలుసునా? ఎక్కడికైనాను ఎగిరి వెళ్ళి పనులు చక్కబెట్టుదువని తెలుసునా? చక్కపరుదువని తెలుసునా? సఫలపరుదువని తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? యేసుని విషయాలు ఎరగాని మానవులు ఎచట నుండురాని తెలుసునా? యేసులో చేరని ఎందరో యుందురు, ఇదియు కూడా నీకు తెలుసునా? ఇది ఏ నా దుఃఖము తెలుసునా? ఇది ఏ నీ దుఃఖము తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నిన్ను ఓడించిన నిఖిల పాపములను నీవే ఓడిద్దువు తెలుసునా? అన్ని ఆటంకములు అవలీలాగా దాటి అవలాకు చేరుదవు తెలుసునా?
అడ్డురారెవ్వరును తెలుసునా? హాయిగా నుందువు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నీ తండ్రి ఆజ్ఞలన్నిటినీ పూర్తిగా నీవు నెరవేర్దువని నీకు తెలుసునా? పాతాళము నీ బలము ఎదుట నిలవబడు నేరదని నీకు తెలుసునా? భయపడునని నీకు తెలుసునా? పడిపోవునని నీకు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ఒక్కడవని నీవు వడలిపోవద్దు నీ ప్రక్కనే అనేకులు తెలుసునా? చిక్కావు నీవెవరి చేతిలోనైనాను చిక్కిపోవని నీకు తెలుసునా? నొక్కబడవని నీకు తెలుసునా? సృక్కిపోవని నీకు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నేటి అపజయములు నేటి కష్టంబులు కాటి పాలైపోవును తెలుసునా? బోటకపు బోధకులు పోయి పర్వతాల చాటున దాగుదురు తెలుసునా? చాటింపకుందురు తెలుసునా? గోటా చేయలేరు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ఏ జబ్బునైనాను యేసునామము చెప్పి ఎగురగొట్టెదవని తెలుసునా? భూజనులు చావంగా పోయి జీవము ధార పోసి బ్రతికించెదవు తెలుసునా? పూని బ్రతికించెదవు తెలుసునా? పునరుత్థానమిదియే తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? లేని వారందరికీ లెక్క పంచి పెట్టి లేముని తీర్చెదవు తెలుసునా? ధనబలముతోను ధనబలమును కూడా తరుగాకయుండును తెలుసునా? ద్రాతుత్తమిచ్చును తెలుసునా? దారిద్ర్యముండదు తెలుసునా?
క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. లోక కార్యములెల్లా నీ కార్య దాటికి లొక్కాయని నీకు తెలుసునా. ఏ కార్యమైనాను ఎంచి చేసిన ఎడల ఏకరీతిన జరుగు తెలుసునా. ఎంతో చక్కగా జరుగు తెలుసునా. ఎంతో వింతగా జరుగు తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. నేటి సత్కార్యములు నేటి గెల్పుల ముందు నాటికి పెంపొందు తెలుసునా. లోటులోనున్న క్రీస్తులోని వారులు వాటిని పాటింపారెప్పుడు తెలుసునా. కీటించుచుందురు తెలుసునా. నాటెదరు జెండా తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. నీ మనవి వినగానే నీ తండ్రి ఊకొట్టి నెరవేర్చునంతాయో తెలుసునా. నీ మతికి నీ తండ్రి నియమంబు లేనిదే నెగ్గానేది రాదని తెలుసునా. నిరుకు లేనిది రాదు తెలుసునా. నీ ఆత్మలో ఆత్మ తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. అన్ని దేశములలో ఉన్న విదేశమున ఉన్నావను సంగతి తెలుసునా. మన్ను గనులు చెట్లు మనుజుల జీవులు మతములు గలవని తెలుసునా. ఎన్నిక మతమేదో తెలుసునా. యేసుక్రీస్తే మతమే తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. ఎన్నిక జనులైన ఇజ్రాయేలీయులు ఏలిక ఎవరో తెలుసునా. ఉన్న భారతదేశమునులు ధ్యానములంది ఉన్న ప్రజప్రాతియే తెలుసునా. అన్నిటికీ ఆ యేసే తెలుసునా. ఎన్నో గురుతులు గలవు తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా.